ప్రియమైన రేడియో వెరిటాస్ ప్రేక్షకులకు మరియు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామమున స్వాగతం, సుస్వాగతం. ఈ దినమున సువిశేషంలో యేసు ప్రభు ఫిలిప్పు కైసరియా ప్రాంతానికి వచ్చినప్పుడు ప్రజలు తన గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని ఒక రకంగా ప్రజాభిప్రాయ సేకరణను చేస్తూ ఉన్నారు యేసు ప్రభు. అయితే ఈ తన వద్ద ఉన్నటువంటి శిష్యులు, తన వద్ద ఉన్నటువంటి అపోస్తులు యేసు ప్రభుని ఇదిగో ఏలియా వచ్చాడని, యిర్మీయా ప్రవక్త వచ్చాడని, మరియు ప్రవక్తలలో ఒకరు తిరిగి వచ్చారని అనుకుంటున్నారని శిష్యులు చెప్పారు. అయితే ఈ ఏలియా యిర్మీయాలు ఎందుకు వచ్చారు? ఏలియా యిర్మీయాలను వాళ్ళు ఎందుకు గుర్తుపెట్టుకున్నారు? వీరెప్పుడో 500-600 సంవత్సరాల క్రితము, వీరు అంతకంటే పూర్వము వాళ్ళు చనిపోయినటువంటి వారిని ఇంకా ప్రజలు ఎందుకు గుర్తు చేసుకున్నారు అని అంటే, మలాఖీ గ్రంథం 3వ అధ్యాయము 1వ వచనంలో, 4వ అధ్యాయం 5వ వచనం నుండి 60వ వచనం మధ్యలో మనకు ఏలియా మెస్సయాకు ముందుగా వస్తాడని తెలియజేయడమైనది. అయితే ఏలియాను బాప్తిస్మ యోహానుతో పోల్చారు. మత్తయి శుభవార్త 11వ అధ్యాయము 9వ వచనం నుండి 10వ వచనం వరకు, మరలా 14వ అధ్యాయము 17వ వచనంలో మనకు 17వ అధ్యాయము 12వ వచనం నుండి 13వ వచనంలో తెలియజేయడం అవుతున్నది. అయితే ఎందుకు వాళ్ళు అంతగా గుర్తుపెట్టుకున్నారంటే, ఈ ఏలియా చనిపోయింది ఎవరూ చూడలేదు. ఈయన ఆకాశానికి గుర్రాల రథం మీద ఎత్తుకుపోబడినాడని, తీసుకుపోబడినాడని రాజుల 2వ గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనంలో తెలియజేయబడుతున్నది. ఇది మనం ఏలియా గురించి పాత నిబంధనలో మనం చూస్తూ ఉన్నాము. అయితే యిర్మీయా ప్రవక్తను ఎందుకు గుర్తు చేసుకున్నారంటే, రాబోయేటటువంటి రోజులను గూర్చి ముందుగానే ప్రవచించినటువంటి వారు. మక్కబేయుల 2వ గ్రంథము 15వ అధ్యాయము 13 నుండి 16వ వచనంలో తెలియజేస్తున్నారు. యిర్మీయా యూదులకు యెరూషలేము దేవాలయమునకు వ్యతిరేకంగా తీర్పు చెప్పి బాధలు మరణం గూర్చి ప్రస్తావించినటువంటి ఈ యిర్మీయా ప్రవక్త ఈయన ప్రవక్తలకు ప్రతినిధిగా ఉన్నాడు గనుక ఈ యిర్మీయా ప్రవక్తను ఆనాటి ప్రజలు మర్చిపోలేదు. అందుకే వారు యేసు ప్రభు ప్రజలు నేనెవరినని అనుకుంటున్నారని ప్రజాభిప్రాయ సేకరణలో ఈ ఏలియా యిర్మీయా ప్రవక్తలను వారి యొక్క పేర్లను ప్రస్తావించడం జరిగింది. అయితే ఇప్పుడు యేసు ప్రభు శిష్యులను అడుగుతూ ఉన్నారు, సరే మీరేమనుకుంటున్నారు నా గురించి అని. మరి వారి అభిప్రాయాన్ని కూడా యేసు ప్రభు తెలుసుకుంటూ ఉన్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి యోనాపుత్రుడు సీమోను ఆయన ఏమంటున్నాడంటే, నీవు సజీవ దేవుని సో నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తువు అని సమాధానం చెప్తూ ఉన్నారు. అయితే సజీవ దేవుడు అని మనకు సాముయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనంలో, మరలా 2వ కీర్తనలో 6వ వచనం నుండి 8వ వచనము, 12వ వచనము, మరలా 42వ కీర్తన 2వ వచనంలో, మరలా మరియు 84వ అధ్యాయము 2వ వచనంలో దేవుడు సజీవ దేవుడని చెప్తూ ఉన్నారు. కనుక యోనాపుత్రుడగు సీమోను ఆయన నీవు సజీవుడగు దేవుని యొక్క కుమారుడవు క్రీస్తువు అని ఎలుగెత్తి చాటుతూ ఉన్నాడు. దానికి యేసు ప్రభు చాలా సంతోషించి అతన్ని ప్రశంసించి అతనికి యేసు ప్రభు అతనికి అధికారం ఇస్తూ ఉన్నారు. నీవు భూలోకమందు దేనిని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు నువ్వు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని యేసు ప్రభు సీమోను పేతురికి పరలోకపు తాళపు చేతులను ఇస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, ఆనాడు ఈ శిష్యులు ప్రజలేమనుకుంటున్నారు, వారేమనుకుంటున్నారో చెప్పారు. మరి నీవు ఈ తపస్సు కాలంలో ప్రభు యేసుని ఏమనుకుంటున్నావు? ఆయన నీవు ఎంతసేపు దేవుని కుమారుడని, వరాలు ఇచ్చేటటువంటి దేవుడని, అద్భుతాలు చేసేటటువంటి దేవుడని, స్వస్థతను ఇచ్చేటటువంటి దేవుడు అని, కోరిన కోరికలు తీర్చేటటువంటి దేవుడు అని మనం వింటూ ఉన్నాము, సాక్ష్యాలు వింటూ ఉన్నాము. అయితే ఈ తపస్కాలంలో శ్రమలు అనుభవిస్తున్నా, శిలువపాటులు అనుభవిస్తున్నా ప్రభు యేసుక్రీస్తుని గురించి నీవేమనుకుంటున్నావు? బాధలు తీర్చేటటువంటి దేవుడు బాధలు పడటమేంది? శ్రమలు తీర్చేటటువంటి దేవుడు శ్రమలలో చిక్కుకోవడం ఏమిటి? దేవుడు మరి పాటలు పొందడం ఏంటి అని నీవు ఏమనుకుంటున్నావు? ఈ తపస్కాలంలో నీవు ఏమనుకుంటున్నావో, నీ హృదయంలో ఏమనుకుంటున్నావో అదే నీ సాక్ష్యము. ఆ సాక్ష్యమే నిన్ను బలపరుస్తుంది. ఆ సాక్ష్యము ప్రకారమే నీవు దేవుని యొక్క దీవెనలు పొందుతావు. ఆమేన్.